మద్యం తాగి వాహనాలు నడిపేవారు ఏదైనా ప్రమాదానికి గురైతే తమతో పాటు తమ కుటుంబాలు తీవ్ర కష్టాలు పడతాయని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలియజేశారు. వాహనదారులకు కీలక అలర్ట్, traffic rules ఫాలో అవ్వండి, లేదంటే మాత్రం భారీ జరిమానా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే పోలీసులు ఇప్పుడు స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నారు. ఒక్కరోజునే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల్లో నాలుగు లక్షల తొంభై వేలు జరిమానా విధించారు. ఈ మేరకు traffic fine మొత్తాన్ని చెల్లించింది నలభై తొమ్మిది మంది వాహనదారులు మాత్రమే. మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడిన వాహనదారులు ఒక్కొక్కరికి పదివేల రూపాయలు జరిమానాను విజయనగరం జిల్లా additional judicial first class magistrate M S H R Teja Chakravarthy విధించారని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. అందువల్ల లిక్కర్ తాగి బండి నడిపితే మాత్రం జేబులో చిల్లులు పడతాయని గుర్తుపెట్టుకోవాలి. విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో విజయనగరం traffic సిఐ సూర్యనాయుడు ఆధ్వర్యంలో traffic పోలీసులు మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై ప్రత్యేక డ్రైవ్ చేపట్టి మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై నలభై తొమ్మిది కేసులు నమోదు చేసి విజయనగరం జిల్లా additional judicial first class magistrate వారి వద్ద హాజరుపరచగా మెజిస్ట్రేట్ ఎంఎస్హెచ్ఆర్ తేజ చక్రవర్తి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున మొత్తం నలభై తొమ్మిది మందికి నాలుగు లక్షల తొంభై వేలు జరిమానాగా విధించారని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. మద్యం మత్తులో వాహనాలు నడిపితే ప్రమాదాలకు గురవడం లేదా ఇతర వాహనాలను ఢీకొట్టి ప్రమాదాలకు కారకులవుతున్నారు. ఈ తరహా వాహనదారులను కట్టడి చేసేందుకు, ప్రమాదాలను నియంత్రించేందుకు ప్రతిరోజు నిర్వహిస్తున్న విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ప్రత్యేకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపడుతూ మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారిపై కేసులు నమోదు చేస్తున్నామన్నారు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు.